కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గంలో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ పడుతోంది. మొన్నటికి మొన్న మాజీ మున్సిపల్ చైర్మన్ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరగా, తాజాగా 14వ వార్డుకు చెందిన కొందరు కీలక నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పరిటాల శ్రీరామ్ ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. శ్రీరామ్ వారందరికీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరిటాల శ్రీరామ్ హాజరు కాగా స్థానికులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. భారీ ఊరేగింపుగా కాలనీలోకి ఆహ్వానించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో నాయకులు అందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్కరికైనా సరైన గుర్తింపు లేదని, ఆ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుందని, అందుకే తమ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు వారు ప్రకటించారు.
అందుకే మన సమస్యల్ని మనమే తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఈ సమస్యలు తీర్చుకోవడానికి గతం వదిలేయండి, పక్కన పెట్టండి. ఈరోజు వాడెవడో వచ్చి బెదిరిస్తాడు, వీడెవడో వచ్చి బెదిరిస్తాడంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ వెనకలు ఒక పెద్ద కొండ ఉందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు వాడికి వీడికి బెదిరించేది కాదు. ఇవేం బెదిరింపులు, రేపు నా బెదిరింపులు మొదలైతే అవి ఎట్లుంటాయో చూస్తారు. అది ఇంకా భయంకరంగా ఉంటుంది. ఇవి బెదిరింపులే కాదు, రేపొద్దున నావి కూడా చూస్తే అవి ఇంకా భయంకరంగా ఉంటుంది. ధర్మవరంలో ఒకప్పుడు శాంతిని నెలకొల్పడానికి స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు పూర్తి స్థాయిలో పోరాటం చేసి ఆ రోజు ప్రాణాలకు సైతం లెక్క చేయకోకుండా ఆయన కావచ్చు, ఆయన సహచరులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చాలా వ్యూహాత్మకంగా ముందుకొచ్చి ఈరోజు ధర్మవరాన్ని ధర్మవరంలాగా నిలబెట్టారంటే ఒకసారి చరిత్రను తిరిగి చూసుకోవాలి. దాంట్లో చాలా మంది ఈ ధర్మవరంలో ఉన్న నాయకులందరూ పడిన కష్టాన్ని కూడా మనకందరికి కనిపిస్తుంది. కానీ అటువంటి పరిస్థితులు అమ్మాయ ఆ కాలం బాగుపడిపోయింది, అటువంటి పరిస్థితులు తిరిగి రావేమో అనుకున్నాం మనమంతా, ఇరుకు ఇంకా రాకూడదు అనుకున్నాం మనం. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే అరాచకం అనేది కొత్త పోకల్లోకి పోతుంది అనమాట. హైటెక్ అరాచకం మొదలైంది. ఈరోజు ఒక్కసారి మనం గమనించుకున్నట్లయితే ఈరోజు మన నియోజకవర్గంలో ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో, టౌన్లో కావచ్చు, టౌన్ చుట్టుపక్కల కావచ్చు, ఎక్కడ చూసినా భూదందాలు ఏ లెవెల్లో జరుగుతున్నాయనే విషయాన్ని కూడా మనం అందరూ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము కూడా ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ధర్మవరం పట్టణంలో మొన్నటికి మొన్న పాదయాత్ర చేసినాం. ముఖ్యంగా మన ప్రాంతం కూడా మనం టచ్ చేసుకొని పోయినాం. ఎక్కడ టచ్ చేసినా చాలా మంది ఇల్లు లేవని, ఇల్లు లేవని కూడా చాలా మంది బాధపడి చెప్పే పరిస్థితుల్లో కూర్చుంటారు కదా. బుక్కులు మీరు కట్టిన వడ్డీలు ఒకసారి బయటికి తీయండి. ఈరోజు సున్నా వడ్డీనే ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది. మీ 5 ఏళ్ళ నుంచి మీరు కట్టిండే వడ్డీకి ఆసరాకి ఏం సంబంధం కూడా ఉండదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆసరా డబ్బులు ఏవైతే పడుతున్నాయో దీనికంటే ఎక్కువ గత 5 ఏళ్ళ నుంచి మీరు కట్టిన వడ్డీ ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ వడ్డీ ఎందుకు క్యాన్సిల్ చేసి ఆ రోజు నుంచి వడ్డీ క్యాన్సిల్ చేసేసింటే ఈరోజు మనకు ఆ పరిస్థితి లేదు. ఆ రోజు కొంచెం, ఈ రోజు కొంచెం, ఆ రోజు కొంచెం వేస్తా అంటే మిగిలినది కట్ అయ్యి మిగిలిన దానికంతా వడ్డీ కట్టుకొస్తాను. వాటికి కూడా ఈరోజు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తానే డబ్బుల కంటే కూడా మీకు ఇండివిజువల్గా వస్తానే డబ్బుల కంటే కూడా మీరు బ్యాంకుకు చెల్లించిన వడ్డీనే ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఒక high drama magic show, PC Sarkar magic show మీకు గుర్తుండాలి. పీసీ సర్కార్ ఒకరు ఉంటా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.